జై భీమ్. ఏదైతే ఇటీవల సుప్రీంకోర్టు ఎస్సీల వర్గీకరణకు అనుమతిస్తూ తీర్పు ఇచ్చిందో ఆ తీర్పును తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఢిల్లీలో దేశ రాజధానిలో జంతర్ మంతర్ వద్ద దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల మాలల సంఘం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఆ ధర్నాకు మద్దతుగా మా నిజామాబాద్ జిల్లా మాల సంఘం ఆధ్వర్యంలో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్కు పూలమాల వేసి మరి మేము కూడా నిరసన తెలుపుతున్నాం. వెంటనే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వెనక్కి తీసుకోవాలా, మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టడం సరైంది కాదు, రాజ్యాంగాన్ని తూట్లు పొడిచే ప్రయత్నాలు జరుగుతున్నాయి. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ రోజు ఏదైతే రాజ్యాంగాన్ని రచించి అందరినీ సమాన న్యాయాన్ని ఏదైతే రాజ్యాంగం ద్వారా కల్పించారో వాటిని తూట్లు పొడచడానికి కొన్ని శక్తులు ప్రయత్నం చేస్తున్నాయి. కావున మాల సోదరులం మనమందరం మాల ఉపకులాలు మాల కులాలు అన్నీ కలిసి ఈ యొక్క సుప్రీంకోర్టు తీర్పును గట్టిగా వ్యతిరేకించవలసినటువంటి సమయం ఆసన్నమైంది. మనం పోరాటం చేస్తే కానీ సుప్రీంకోర్టు తీర్పు తీర్పు రద్దయ్యే అవకాశం కనపడతలేదు. కావున ఈరోజు మన యొక్క ఏదైతే ఎంపీ గారు ఉన్నారో చంద్రశేఖర్ ఆజాద్ గారు, మరి మీ మిగతా మరి అఖిలేష్ యాదవ్, మాయావతి, మరి ఇద ఈ విధంగా చాలామంది మాజీ ముఖ్యమంత్రులు, మరి చాలామంది మేధావులు దీన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అందులో భాగంగానే మేము కూడా ఈ నిజామాబాద్ జిల్లా కేంద్రంలో ఫులాంగ్ అంబేద్కర్ చౌరస్తాలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి మేము కూడా తీవ్ర నిరసన తెలియజేస్తున్నాం. వెంటనే ఈ ఏబిసిడి వర్గీకరణను ఆపాలని చెప్పేసి మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఏదైతే ఆగస్టు ఒకటవ తారీఖున సుప్రీంకోర్టు తీర్పిచ్చిందో ఎస్సీ వర్గీకరణ చేయాలని చెప్పేసి, దాన్ని దేశంలోని దళిత సంఘాలన్నీ వ్యతిరేకిస్తున్నాయి. అందులో భాగంగా ఈరోజు జంతర్ మంతర్ దగ్గర ఢిల్లీలో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమానికి మద్దతుగా నిజామాబాద్ జిల్లాలో మాల సంఘాలన్నీ ఏకమై ఒక జాగ్గా ఏర్పడి ఈరోజు వారికి మద్దతు చెప్తా ఉన్నాము. మేము ఒకటే ప్రశ్నిస్తున్నాము సుప్రీంకోర్టు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్ని. గతంలో ఇదే సుప్రీంకోర్టులో ఐదుగురు సభ్యులతో ఎస్సీ వర్గం చెల్లని చెప్పేసి ఇచ్చిన ఇచ్చిన తీర్పుని ఈరోజు ఎలా ఎలా చెల్లుతుందని తెలిపారని చెప్పేసి మేము తెలియజేస్తూ ఉన్నాము. మేము దీనిపై అప్పీల్ కూడా వెళ్ళడం వెళ్ళడం జరిగింది. దీన్ని వ్యతిరేకిస్తూ దీన్ని సుప్రీంకోర్టు వెనక్కి తీసుకునే వరకు మా ఉద్యమం ఆగదని చెప్పేసి తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు జిల్లాలో కాకుండా రాష్ట్రంలో వ్యాప్తంగా కూడా మేము ఈ కార్యక్రమం చేస్తూ ఉన్నాము. రాష్ట్రంలోని హైదరాబాద్లో కూడా ఈ పాల్గొన్నటువంటి జిల్లా ప్రజలకు కానీ రా దేశ నాయకులకు కానీ మా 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 తరపు నుంచి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాము. ఈ ఉద్యమం ఇంతటితో ఆగదని చెప్పేసి తెలియజేస్తాము. జై భీమ్, జై భీమ్.
ఈరోజు దేశ రాజధాని ఢిల్లీలో నిరసన కార్యక్రమం జంతర్ మంతర్ వద్ద జాతీయ నాయకులైనటువంటి గౌరవనీయులు మాయావతి గారు మరియు మాజీ ముఖ్యమంత్రి అఖిలేష్ యాదవ్ గారు, చంద్రశేఖర్ ఆజాద్ గారు, కేంద్ర మంత్రివర్యులు చిరాగ్ పాస్వాన్ గారు తలపెట్టినటువంటి మహాధర్నా ప్రోగ్రాంలో జంతర్ మంతర్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నారు. ఆ కార్యక్రమానిలో భాగంగా తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాలలో అంబేద్కర్ స్టాచ్యూ వద్ద నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీగా వెళ్లాల్సిన సందేశాన్ని రాష్ట్ర నాయకులు ఇవ్వడం జరిగింది. వారి పిలుపుల మేరకు మేము నిజామాబాద్ జిల్లాలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ యొక్క నిరసన కార్యక్రమానికి మద్దతుగా అంబేద్కర్ స్టాచ్యూ వద్ద నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. అంబేద్కర్ స్టాచ్యూ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇస్తూ ఒక మెమోరాండం సమర్పించినాము. అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి కూడా ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి ఆధ్వర్యంలో గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఇదే సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణకు రాష్ట్రాలకు ఎలాంటి మద్దతు లేదు, రాష్ట్రాలకు ఎలాంటి అవకాశం లేదు వర్గీకరణకు అని చెప్పినటువంటి సుప్రీంకోర్టు ఈరోజు కేంద్ర ప్రభుత్వం లోబడి వారి వారికి లోబడి ఈరోజు తీర్పు ఇచ్చినటువంటి తీర్పు ఇది కేంద్ర ప్రభుత్వాన్ని తీర్పు కానీ సుప్రీంకోర్టు తీర్పు కాదని మేము భావిస్తూ ఉన్నాము. ఈ తీర్పును పునఃపరిశీలించి మాలలకు తగిన న్యాయం చేయాలని చెప్పేసి మేము నిజామాబాద్ జిల్లా తరఫున మేము కోరుతున్నాము. జై భీమ్, జై మాల.